ప్రైజలాల్ ప్రభునా మనకు మా అమ్మ కలుగును గాక ప్రియమైన దేవుని పిల్లరా మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను అందరు బాగున్నారు కదా ప్రతి ఉదయకాల సమయంలో చక్కగా మనము అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి వాక్య సందేశాలు వింటున్నాము కదా వినుట ద్వారా మన విశ్వాసంలో బలపరచబడుతున్నారని మీరందరూ కూడా ఆత్మీయంగా బలపరచబడుతున్నారని నేనెందు విశ్వసిస్తూ ఉన్నాను ఈరోజు కూడా మరొక మాట చేత ఒక వాక్యాన్ని చదువుకొని మనం ముందు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం అందరము కలిసి బైబిల్ ఓపెన్ చేసి యోహాన్స్ వార్త పన్నెండవ అధ్యాయము ఆరో వాక్కుని మనం చదువుకుందాం పన్నెండవ అధ్యాయము ఆరో వాక్కు వాడిలాగూ చెప్పినది భేదల మీద శ్రద్ధ కలిగే కాదు కానీ వాడు దొంగయ్య ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడిన వేయబడినది దొంగిలించు వచ్చెను అని వాక్యంలో రాయబడింది అంటే దేవుని సన్నిధిలో దేవుని పిల్లలుగా ఉంటున్నటువంటి మనము ఏ రీతిగా జీవిస్తున్నాం ఎలా ఉంటున్నాం ఎలాగా మనం ప్రవర్తిస్తున్నాం ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం దేవుని నమ్ముకున్నాం అంటున్నాం కానీ దేవుని చిత్రంలో మనం ఉండట్లేదు దేవునికి వ్యతిరేకమైన ఆలోచన చేస్తూ ఉన్నాం అయితే బైబిల్ గ్రంథంలో రాయబడిన ఆ మాట యూదా ఈశ్వర్ గురించి రాయబడి ఉంది ఏంటో తెలుసా అతని దగ్గర డబ్బు సంచి ఉంది డబ్బు సంచి ఉంది కనుక ఈ డబ్బులోని నేను కొంత దొంగిలిస్తే ఎవరు నన్ను చూడట్లేరులే అనుకున్నాడు చూడండి ఎవరు నన్ను చూడట్లేరులే అనుకున్నాడు కానీ ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు సర్వశక్తి సజీవుడైన దేవుడు ఆయనతో ఉన్నాడనే విషయాన్ని యోధా ఈశ్వర్ యోత మర్చిపోయాడు నేటి క్రైస్తవుడలు కూడా అంతే కదా చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఏదో ఒకటి చేయటం దేవుడు చూడట్లేరులే ఎవరు నన్ను చూడట్లేరులే అనుకొని ఏదో ఒక విషయంలో పడిపోతున్నారు దొంగిలిస్తున్నారు అబద్ధాలు చెప్తున్నారు నేటి క్రైస్తవ లోకం రే దేవుని పిల్లలారా ఈ ఉదయకాల సమయంలో ఈ అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి వాక్య సందేశాలు వింటున్నటువంటి మీ జీవితంలో దేవుడు గొప్ప మేలు చేయాలనే ఈ వాక్యాలు నేను మీతో పంచుకోవడం జరుగుతుంది చూడండి యువత ఇష్కర్ యువత జీవితంలో డబ్బు సంచి ఆయన దగ్గర ఉన్నప్పటికీ ఏదో తీయాలి ఆ బైబిల్ చెప్తుంది కదా అతడు దొంగ ఉండి అని బైబిల్లో రాయబడింది ఏమండి దేవుడు నమ్మకంగా మనకు ఆ పని అప్పక ఇచ్చినప్పుడు నమ్మకంగా దేవుడు మనకు అది ఇచ్చినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి యుధ ఆ అజాగ్రత్తతో ఉన్నాడు దొంగగా ఉన్నాడు గనకనే చూడండి చివరికి ఏ డబ్బు అయితే దొంగలు ఇచ్చాడు ఏ డబ్బు కొరకతే ప్రయాసపడ్డాడు అదే డబ్బు సంచి దగ్గర పెట్టుకొని ఆ డబ్బు కోసమే ఉరిపోసుకుని చచ్చిపోయినట్టుగా నా బైబిల్లో చూస్తాను దొంగ దొంగతనం వాడు తప్పించుకోలేడు కదా ప్రభు చూసే దేవుడు కదా ఏ దొంగతనం చేసి ఏ డబ్బునైతే తీసుకున్నాడో అదే డబ్బు చేత ఉరిపోసుకొని చచ్చిపోయినట్టుగా మనం బైబిల్లో చూస్తాం మరొక మాట చెప్పనా బైబిల్ గంధాలు రాయబడినటువంటి మాట బైబిల్ గంధంలో రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా అబద్ధమాడాడు దావీదండి దావీద అబద్ధమాడాడు ఏంటో తెలుసా ఆయన దగ్గర ఉన్నటువంటి ఉజయాని ఇదిగో సారీ ఉరియా ఎక్కడికో పంపించాడు అబద్ధం చెప్పాడు యుద్ధం జరుగుతుందని పంపించాడు తన భార్యని అబద్ధం చేస్తే ఇదిగో తన భార్యని అనుభవించినట్టుగా మనం బైబిల్లో చూస్తాం దేవుడు చూడలేదా ఆ అబద్ధాన్ని దేవుడు చూడలేదా ఆ అబద్ధ మాటలు దేవుడు వినలేదా చూడండి ఎంత పాపం చేశాడో చూడండి పెద్ద అబద్ధం ఆడి చూడండి తన భార్యను అనుభవించినట్టుగా మనం బైబిల్లో చూస్తాం దేవుని నమ్మినటువంటి దేవుని చిత్తంలో ఉన్నటువంటి వ్యక్తులు భక్తులు అలా చేయొచ్చా దావీదు వలె ఈ రోజు అనేక మంది క్రైస్తవ బిడ్డలు కూడా అరగ మారుతున్నారు అరగ మాట్లాడుతున్నారు ఇది మనకు మంచిది కాదు బిడలారా మనం యథార్థంగా ఉండాలి దేవుని చిత్తంలో ఉండాలి దేవుని కృపలో ఉండాలి దేవుని కృపలు ఎదగాలి మనం అబద్ధాలు మానేయాలి దొంగతనాలు మానేయాలి దొంగ మాటలు చెప్పడం మానేయాలి యథార్థంగా మాట్లాడటం మనం నేర్చుకోవాలి ఎప్పుడైతే ఉంటామో దేవుని చిత్తం మన పట్ల నెరవేర్చబడుద్ది చూడండి యూదవిష్కృత అలా చేశాడు దావిదా అలా చేశాడు బైబిల్ గంధిలో ఇంకొక ఆయన ఉంటాడు ఆయన కూడా తెలుసా సంసోను సంసోను చూడండి ఎంత గొప్పవాడండి అతను చేసినటువంటి ఆ పనుల ద్వారా అతను చేసినటువంటి ఆ యొక్క ఆ పనుల ద్వారా అతను నడిచిన నడుతల ద్వారా వాడు దే ఆయన దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి ఆ పనుల ద్వారా చూడండి కన్నులు గుడ్డి కన్నులుగా మార్చబడ్డాయి కారణం ఏంటో తెలుసా ఏది చూడకూడదని దేవుడు చెప్పాడు దాన్నే చూశాడు ఏది చేయకూడదని దేవుడు చెప్పాడు దాన్య చేశాడు ఎలాగ ఉండకూడదని దేవుడు చెప్పాడు అదే చేశాడు చివరికి రెండు కనులు పెరికి వేయబడ్డాయి చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి నా ప్రియదైవ జనాంగమా యుదయ కాల సమయంలో వాక్యం ఇట్టున్న ప్రియ దేవుడు పిల్లలరా ఎందుకు అబద్ధమాడాలి ఎందుకు దొంగతనం ఎందుకు దొంగ మాటలు ఎందుకు దొంగగా మారాలి ఎందుకు అబద్ధాలు చెప్పాలి నిజమే చెప్దాం నిజము పలుకు ప్రతి వానికి కలదు జయము ఈ లోకములని వాక్యం చెప్తుంది కదా నిజం పలకండి నిజం మాట్లాడండి యథార్థంగా చెప్పండి దేవుడి చిత్తంలో ఉండండి దేవుడు తప్పకుండా నీ నిజాన్ని బట్టి నీ యొక్క యథార్థతను బట్టి నా దేవుడు నీకు మంచి మేలు చేస్తానని వాక్యము సెలవిస్తున్న రీతిగా వాళ్ళకి బ్రతుకు యూద ఐశ్వర్యతలా కాదు దావిద చేసినట్టుగా అబద్ధం మానేట్టుగా కాదు దావిద తర్వాత పశ్చాత్తా పడ్డాడు ఆ తర్వాత విషయం కానీ చేయటం దేనికి పశ్చాత్తాపడ్డాడు కాబట్టే దేవుడు క్షమించాడు ఒక ఉన్నతమైన స్థితిని ఇచ్చాడు చూడండి సంస్థను పశ్చాత్తాపడలేకపోయాడు చనిపోయే పరిస్థితి వచ్చేసింది అందుకే నేను అంటాను మనం ఆశించకూడదు అబద్ధాలు పలకకూడదు యథార్థంగానే ఉండాలని వాక్యం చెప్తుంది బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట కూడా ఈనాటి క్రైస్తవ బిడ్డలైనటువంటి మన కొరకే మనం మార్చబడాలి మన ప్రవర్తన మంచిగా ఉండాలి యథార్థమైనటువంటి భక్తి చేయాలి అబద్ధాలు మానేయాలి దొంగతనాలు మానేయాలి దేవుని సన్నిధిలో నిత్యమాయని స్థు తీస్తూ గణపరుస్తూ ఆయన చిత్తంలో కనుక మనం ఉండగలిగితే తప్పకుండా ప్రభు అయిన నీ జీవితాన్ని మన జీవితాలు అందరి జీవితాన్ని మార్చగలడు అద్భుతమైన కార్యాలు కుటుంబాల్లో చేయగలడు ఆ రీతిగా మీ కుటుంబాల్లో కూడా దేవుడు గొప్ప మేలు చేయాలని మీకున్నటువంటి ఆ పరిస్థితులను మార్చబడి వ్యతిరేకతలని మార్చబడి దేవునికి అనుకూలంగా మీరు జీవించాలని మీ శావుకుడిగా మనసారా కోరుకుంటున్నాను ఈ మాటలు దేవుడు దీవించను గాక ప్రభు మిమ్మల్ని నిండార్లుగా ఆశీర్వదించను గాక గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని దీవించగాక